Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మనం చేసేది కోనసీమ కొబ్బరి మటన్ పులావ్ అండి. చాలా చాలా డిఫరెంట్గా, అసలు వండే విధానం కూడా వేరేగా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. నేను మీకు ఎప్పుడు చెప్తూ ఉంటానండి, ఏదైనా మనం ఒక రెసిపీ చూస్తుంటే మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసే బిర్యానీస్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మనం ట్రై చేసామనుకోండి, మనకి రిఫ్రెషింగ్గా ఉంటుంది, ఒక కొత్త ఐటెం తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను ఇక్కడ మటన్ తీసుకున్నానండి. మటన్ అనేది ఇది మనకి చికెన్ అయితే ప్రాబ్లం, కానీ మటన్ ఏ సైజ్ తీసుకున్నా సాలిడ్గానే ఉంటుంది. అయితే దీన్ని ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. అంటే నేను హాఫ్ కిలో రైస్కి సంబంధించిన మెజర్ కాబట్టి హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్లో మటన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకొని దీనికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ఈ మటన్ ఉడకటానికి సరిపడా నీళ్లు పోసుకొని మొత్తం లిడ్ పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానివ్వండి. అంటే ఈ మటన్ ఉడికినంత వరకు మనం ఉడికించుకోవాలి. దీన్ని మనం కుక్కర్లో పెట్టేసి సైడ్న ఇప్పుడు మనం ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం ఏ బిర్యానీలో అయితే మనం వండాలనుకున్నామో డైరెక్ట్గా అదే గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు, ఆ తర్వాత ఘీ, మొత్తం ఘీతో ప్రిపేర్ చేసుకున్నానన్న ఇబ్బంది లేదండి, ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ల ఘీ వేసుకొని ఇది వేడి అయిన తర్వాత మసాలా దినుసులు అండి, మనం బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా, అంటే బే లీవ్స్, బిర్యానీ ఆకులు రెండు, సినమన్ స్టిక్, ఇలాచీ, స్టార్ ఫ్లవర్, మేజ్, షాల్మా అంటే మరాఠీ మొగ్గ, పెద్ద ఇలాచీలు, ఆ తర్వాత మిరియాలు ఒక టీ స్పూను, ఇలా మొత్తం షాజీరా ఒక టీ స్పూన్, ఇలా మొత్తం వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని మొత్తం మెజర్స్ అనేవి మీకు కంప్లీట్గా ఇచ్చానండి. సో మొత్తం ఒకసారి వేసేసుకొని ఫ్రై చేసుకుంటూ మనం కొంచెం ఎక్కువగా కాదండి, మనకి ఇక్కడ ఏంటంటే ఈ ప్రొసీజర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందుకనే ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం ఫ్రై అవ్వాలి. అయితే ఆ తర్వాత అంటే మనకి ఎలా ఉంటుందంటే ఈ బిర్యానీ వైట్ కలర్లో ఉంటుంది. ఇది కొంచెం వేగాయి అనుకోండి మనకి లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. అందుకని అలా రాకుండా మనం కేవలం వైట్లో ఉండాలి కాబట్టి కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. గ్రీన్ చిల్లీస్ ఒక పద్నాలుగు, ఒక నాలుగు ఉల్లిపాయలు వేసుకొని ఇవి కూడా ఎక్కువ వేగకూడదండి, మొత్తం కూడా మామూలుగా ఉడకాలి, అంటే కొంచెమే ఫ్రై అవ్వాలన్నమాట. అందుకని వన్ బై వన్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేస్తున్నాను నేను ఇక్కడ దీంట్లో. ఇలా మొత్తం ఒకసారి వేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ స్పైసీగా కాకుండా కొంచెం మైల్డ్గా ఉంటుంది, ఎందుకంటే మనం కొబ్బరి పాలతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం మైల్డ్గా ఉండి చాలా కమ్మగా ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత కరివేపాకు ఒక గుప్పెడు వేసేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఇలా ఒకసారి చేస్తే ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా ఇష్టంగా తిన్నారనమాట మా ఇంట్లో వాళ్ళు. చాలా చాలా నచ్చింది మాకు. సో ఇలా మొత్తం ఒకసారి బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. బాగా కాదండి, కొంచెం తక్కువగానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా one by one one by one వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటూ మనం ఎక్కువగా కాకుండా కొత్తిమీర పుదీనా ఒక్కొక్క గుప్పెడు గుప్పెడు చొప్పున ఇది కూడా వేసేసుకోండి. వేసుకొని ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం వేయించుకున్న తర్వాత, యాక్చువల్గా అయితే ఏది కూడా రెడ్ కలర్లో రాకూడదండి, మొత్తం కూడా మామూలు కలర్లో, అది ఏదైతే ఏ కలర్లో అయితే మనం ఇంగ్రీడియంట్స్ వేస్తామో అదే కలర్లో ఉండాలి. అప్పుడే మనకి నా మంచి రెసిపీ అంటే యాజ్ it is recipe అనేది మనకి సెట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఎప్పుడు కూడా మనం రైస్ అనేది నానబెట్టుకుంటాం, కానీ ఇక్కడ వెరైటీ అనమాట. ఒక హాఫ్ కిలో రైస్ డైరెక్ట్గా, ఇక్కడ బాస్మతి ఉంటే బాస్మతి వాడుకోండి, లేదంటే చిట్టి ముత్యాలు అంటే జీరా రైస్ అంటారు కదండి, అది ఉన్నా వాడుకోండి. నేనైతే నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను మామూలు రైస్తోనే ఈరోజు బిర్యానీ చేస్తున్నాను. సో మామూలు రైస్ అనేది ఒక హాఫ్ కిలో వేసుకొని ఈ రైస్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. వేరే ఇంగ్రీడియంట్స్ ఏవి బ్రౌన్ కలర్లో రాకూడదు, కానీ ఈ బియ్యం అనేది బ్రౌన్ కలర్లో రావాలి. వచ్చినంత వరకు మనం మంచి అరోమా వస్తూ ఉంటుందండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకున్న మటన్ ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి పాలు. మొత్తం నాకు ఒక ఒక్క కొబ్బరికాయతో మొత్తం కాయ మొత్తం నేను పేస్ట్ చేసుకొని పాలు తీసుకున్నానండి, చిక్కటి పాలు ఒక కప్పు. అయితే దీనికి మెజరింగ్ ఎలా అని మీరు అనుకుంటారేమో, మనం రైస్కి మామూలు రైస్ అయితే మనం ఒకటికి రెండు కప్పులు వేసుకుంటాం నీళ్ళు, అవును కదా? అయితే ఇక్కడ మనం అట్లనే వేసుకోవాలి. అయితే ఒక కప్పు పెరుగు కూడా వేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఒక కప్పు నేను కొబ్బరి పాలు వేసాను, ఒక కప్పు నీళ్లు పోస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను హాఫ్ కిలో వేసాను కదండి, అంటే ఒక హాఫ్ కిలోకి మనం డబల్ వేసుకోవాలి నీళ్లు. సో దానికి నేను ఒక కప్పు కప్ ఒకవేళ కప్తో మెజర్ చేస్తుంటే మీరు ఒక కప్కి రెండు కప్పులు పోయాలి. అయితే నేను ఒక కప్పు పాలు పోసేసాను ఆల్రెడీ, ఇంకో కప్పు నీళ్లు కూడా పోసేసాను. పోసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏదన్నా తక్కువ, కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఉప్పు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏమైనా తగ్గింది అనిపిస్తే, ఎందుకంటే మనం మటన్లోనే వేసాము, అన్నంలో అయితే ఇంకా వేయలేదు, అందుకని దానికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా ఇది ఉడికినంత వరకు ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో అంటే కొంచెం ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టేసి దమ్ చేసేయాలన్నమాట.
చాలా చాలా ఈజీ, కానీ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా, చాలా కమ్మగా, చాలా బాగుంటుందండి. లిడ్ పెట్టేసి యాక్చువల్గా అయితే నేను సిల్వర్ ఫాయిల్ పెట్టానండి, అది మీకు చూపించలేదు. సిల్వర్ ఫాయిల్ పెట్టి నేను దమ్ పెట్టాను. హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్. ఎందుకంటే మనది తక్కువ బిర్యానీ, అంటే హాఫ్ కిలో బిర్యానీ కాబట్టి, హాఫ్ కిలో రైస్కి సంబంధించిన బిర్యానీ కాబట్టి తక్కువ సేపే పడుతుందండి. చూడండి, చాలా అసలు వీడు పొడి పొడిగా అన్నం అనేది వైట్ కలర్లోనే ఉంది. చూసారా మీరు, వైట్ కలర్లోనే ఉంటుందన్నమాట. సో సర్వ్ చేయడానికి రెడీ అయిపోయిందనమాట. కమ్మగా పెరుగు చట్నీతో చాలా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. సో ఈ రెసిపీ మీకు తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంత మంచి మంచి వీడియోస్, అంటే ఇలాంటి అంటే కోనసీమ కొబ్బరి పులావ్ అంటారు, కోనసీమ సైడ్ చాలా చాలా ఫేమస్ అన్నమాట ఇది. అటు కొబ్బరి పాలు వేసి చేసుకుంటారట, చాలా కమ్మగా ఉంది. సో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.